రియల్ ఎస్టేట్ కబ్జాదారులకు హాట్ కేక్గా మారిన గొంగ్లూరు గ్రామం. మీ ప్రాంతంలో సీలింగ్ భూములు ఉన్నాయా? అయితే అవి మావే. పెద్ద పెద్ద కార్లల్లో వస్తారు, చుట్టూ ఫెన్సింగ్ వేస్తారు. ఎవరైనా ప్రశ్నిస్తే ఈ భూమికి నిజమైన హక్కుదారులం మేమే అని చెప్తారు. ఎందుకంటే అంగబలం అర్ధబలమే కాదు, అధికార బలం కూడా మాకు పుష్కలంగా ఉంది అంటారు. ఈ రియల్ భూ మాఫియా. మమ్మల్ని అడిగేటోళ్లే లేరు, నచ్చిన చోట కబ్జా పెట్టేస్తాం, ఎవరైనా అడ్డు వస్తే అంతు చూస్తాం, ఇది మా స్టైల్ అంటారు. ఇక అధికారులు అంటారా, వాళ్ళు మావోలే అంటూ ధీమాగా చెబుతారు. ఈ తంతు అంతా సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలో జరిగే ఖద్దరు బోబుల భూభాగోతం చిత్రాలు. దొరసాని భూములు అంటే ఈ ప్రాంత ప్రజలకు సుపరిచితమే. ప్రస్తుతం ఈ దొరసాని భూములు రియల్ మాఫియాకు హాట్ కేక్గా మారాయి. దొరసాని పేరుపై పుల్కల్ మండలంలో సుమారు పద్నాలుగు వందల ఎకరాలను కేటాయిస్తూ నిజాం ప్రభు అప్పట్లో ఉత్తర్వులను జారీ చేశారు. ఈ భూములు తాడ్దాన్పల్లి, గొంగ్లూరు, గొంగ్లూరు తాండా, ఈసోజిపేట, బొమ్మారెడ్డిగూడెం శివార్లను కలుపుతూ ఈ భూములు ఉన్నాయి. ఇందులో కొంత భూమిని ఈ ప్రాంత గిరిజనులకు, దళితులకు, నిరుపేద రైతు కూలీలకు జీవనోపాధి కోసం దొరసాని దానం చేశారు. మిగతా భూములు దొరసాని పేరుపై ఉండగా మిగతా భూములు ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుంది. దొరసానమ్మ వారసులు లేకపోవడం రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వరంగా మారింది. దొరసాని భూములపై కన్నేసిన కొందరు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు మేమే దొరసానమ్మ వారసులమంటూ ప్రభుత్వ సీలింగ్ భూములపై జెండా పాతి కబ్జా చేస్తున్నారు. ఇదంతా ప్రద ప్రజాప్రతినిధులు, అధికారుల కనుసన్నల్లోనే జరుగుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దొరసానమ్మకు ఏడు మంది ఆడ సంతానం కాగా యూసుఫ్ అలీ ఒక్కడే కుమారుడు. వీరంతా విదేశాల్లో స్థిరపడ్డారు. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండల పరిధిలో ఉన్న గొంగ్లూరు గ్రామ శివారులోని పదకొండు ఎకరాల ప్రభుత్వ సీలింగ్ భూమికి ఫెన్సింగ్ పడింది. వేసింది అధికారులు కాదు, ఖద్దరు వేసిన రియల్ ఎస్టేట్ కబ్జాదారులు. సర్వే నంబర్ నూట ఎనభై తొమ్మిదిలో గుర్తు తెలియని వ్యక్తులు పదకొండు ఎకరాల వరకు దర్జాగా కబ్జా చేసి చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ విషయం కాస్త ఆ నోట ఈ నోట బట్టబయలైంది. ఈ విషయం అధికారులకు తెలిసినా తాము ప్రభుత్వ ఉద్యోగులమనే గర్వమో, ఎవరు అడుగుతారు అన్న అహమో తెలియదు కానీ పుల్కల్ రెవెన్యూ అధికారులు మాత్రం తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. తమకు ప్రతి నెలా ప్రభుత్వం జీతాలు చెల్లిస్తుంది కదా చాలు అనే ధోరణిలో మొద్దు నిద్రలో తూలుతున్నారా, లేక కబ్జాదారులు వచ్చి తమని కలవకపోతారా అని వేచి చూస్తున్నారో తెలియదు కానీ ప్రభుత్వ సీలింగ్ భూములకు కంచె వేసినప్పటికీ అధికారులు తమకేం పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ కబ్జా భాగోతాన్ని కాస్త మీడియా అధికారులను జాగృతం చేసింది. స్పందించిన అధికార యంత్రాంగం హుటాహుటిన కబ్జాకు గురైన స్థలం వద్దకు చేరుకొని విచారణ చేపట్టి సర్వే నిర్వహించారు. ఈ ప్రభుత్వ భూమి అని నిర్ధారించారు. ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న భూములు తమవే అంటూ పల్లెలకు పెద్ద పెద్ద కార్లలో ఖద్దరు లీడర్లు దిగుతున్నారు. వ్యవసాయం కోసం సాగు చేయని భూములను వెతికి మరీ చుట్టూ ఫెన్సింగ్ వేస్తున్నారు. ఇది గమనించిన స్థానికులు మీరెవరు అని ప్రశ్నిస్తే ఈ భూమికి హక్కుదారులం తామే అంటూ అంతు చిక్కని సమాధానం ఇస్తున్నారు. ఇలా నూట ఎనభై తొమ్మిది సర్వే నంబర్లో పదకొండు ఎకరాల సీలింగ్ భూమికి ఫెన్సింగ్ వేశారు. రియల్ ఎస్టేట్ ఖద్దరు కబ్జాదారులు ఇది మా స్థిర ఆస్తి అని, దొరసాని భూములకు తామే వారసులమంటూ పూటకొక్కడు వచ్చి కల్లబొల్లి మాటలతో ఈ ప్రాంత ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దొరసాని నిజమైన వారసులు ఎవరో అంతు తేల్చాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ కబ్జా భూభాగోతం విషయాన్ని స్థానికులు రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ దృష్టికి తీసుకెళ్లారు. భూ కబ్జాలకు పాల్పడితే కబ్జాదారులను ఉపేక్షించేది లేదని మంత్రి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. కబ్జాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మంత్రి అధికారులను ఆదేశించారు. దీంతో ప్రభుత్వ భూమికి కంచె వేసిన చోటుకు రెవెన్యూ యంత్రాంగం చేరుకుంది. మీడియా సమక్షంలో రెవెన్యూ అధికారులు భూమిని సర్వే చేశారు. ఇది ప్రభుత్వ సీలింగ్ భూమి అని నిర్ధారించారు. ఘటనా స్థలానికి సర్వేయర్తో వచ్చిన రెవెన్యూ ఇన్స్పెక్టర్ అసలు భూమి ఎంత, కబ్జా చేసిన భూమి ఎంత అనే కోణంలో సర్వే నిర్వహించారు. మారుమూల పల్లెలకు అధికారులు కూడా లోనికి ప్రవేశించలేని రహదారుల్లో పొలాల్లోకి ఫార్చునర్ కార్లు రావడంతో పుల్కల్ మండలం గొంగ్లూరు గ్రామం హాట్ టాపిక్గా మారుతుంది. మరీ ప్రభుత్వ భూమికి కంచె వేసిన హైదరాబాద్ రియల్ ఎస్టేట్ బడా వ్యాపార బాబులకు అధికారులు ఎలాంటి గుణపాఠం చెబుతారో వేచి చూడాల్సిందే. రెవెన్యూ యాక్టులో ఉన్న లొసుగులను వ్యాపారులకు అనువుగా మార్చి సహకరిస్తారా, లేక ప్రభుత్వ పరంగా ఆ భూములను స్వాధీనం చేసుకుని కబ్జాదారులపై చట్టరీత్యా క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాల్సిందే.
రెండు రోజుల్లో యాక్షన్ తీసుకుంటాం. మండే మండే ట్యూస్డే చేస్తాం.
నోటీసులు ఇస్తారా ఏమన్నా ఈ ఫెన్సింగ్ వేసిన వాళ్ళకు?
ఎవరని వేయాలి? ఇప్పుడు ఆయన ఎవరన్నది కూడా తెలియదు మనకు. ఉం? మేము మా హ్యాండ్ ఓవర్ తీసుకుంటాం. రమావత్ ఖూబు సింగ్, రమావత్ ఖూబు సింగ్, రమావత్ చంద్రకాంత్, రమావత్ తుకారాం, లంబాడి భీమ్లా, రమావత్ చంద్రకాంత్, రమావత్ తుకారాం, లంబాడి భీమ్లా, లంబాడి ధార్య, లంబాడి రవి, లంబాడి వార్య, ఉమ్, మరోని దేవుల.
వాల్య. ఎవరి పేరు ఉంది?
బై వన్కు ఎవరు లేరు. ఐదు ఎకరాల ముప్పై ఒక్క గుంట.
ముప్పై ఒక్క గుంట బై టూ.
బై టూలో వీళ్ళు ఇక వస్తారు. లంబాడి వాళ్ళకి ఇచ్చారు. ఆరు పదకొండు ఎకరాలు ఆరు ఎకరాలు ఇచ్చినట్లుంది సీలింగు. మిగిలింది ఇదే.
సీలింగ్ భూమి అమ్మొచ్చా సార్?
అమ్మకూడదు,
ఇప్పుడు
ఫెన్సింగ్ ఫెన్సింగ్ వేయచ్చా సార్?
అమ్మొద్దు, కొనొద్దు, అయ్యో అయ్యకూడదు, అయ్యకూడదు.
ఫెన్సింగ్ కూడా వేయొద్దు. క్రిమినల్ కేసు అవుతుంది.
ఆ.
ఎట్లా అంటారు?
పశువుల పర్పస్ నేను.
సరే, మా దృష్టికి.
ఇది తీసేస్తాం. ఇప్పుడు మా దృష్టికి వచ్చింది, మేము తీసేస్తాం.
ఇది ఫినిషింగ్.
ఎన్ని రోజుల వరకు ఎవరు చెప్పలేరా?
యాక్షన్ ఇక
అంటే ఓ ప్రభుత్వ భూమి లేకుండా వాళ్ళకి హెచ్చరికలు ఇవ్వచ్చు కదా సార్, నోటీసులు అమ్మడానికి లేదు అని.
ఆ, వాళ్ళు అమ్మ అమ్మినని మా దృష్టికి వస్తే వాళ్ళకి క్యాన్సిల్ చేస్తాం. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ తీసుకుంటాం, రిజ్యూమ్ చేసుకుంటాం.
అంటే ఇప్పుడు ఇదంతా ఇల్లీగలా లీగల్గానా?
ఇల్లీగల్. వన్ ఎయిటీ నైన్లో ఫినిషింగ్ చేసిండ్రు ఎవరు ఎన్ అన్నోన్ పర్సన్, ఎవరు కూడా పేరు చెప్తలేరు, ఎవరు లేరు ఇక్కడ. అవుతాం మనం. ఆ. ఆ. అంటే ఈడ ఇప్పుడు ఈ ప్ర- ప్రస్తుతానికి ఎవ్వరు లేరు. ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ తీసుకుందామంటే మండే ఎంక్వైరీ చేసి ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ భూములు ఎక్కడ ఉన్నాయో తెలుసుకున్నా, మిగిలింది సీలింగ్లో ఒకవేళకి వస్తే మనం ఇది తీసేపిస్తాం. ఉం. వాళ్ళకి అలాట్ చేసింది అయితే వాళ్ళే చూసుకోవాలి కదా సార్. ఆ. ఉం?
నమస్కారము. నా పేరు శ్రీకాంత్ గౌడ్, మాది గొంగళూరు గ్రామము. ముఖ్యంగా ఈ మేము చెప్పదలసిన విషయం ఏమిటంటే, గత ఐదు సంవత్సరాలుగా గొంగళూరు గ్రామంలో విపరీతమైన భూములు కబ్జాకు గురి గురి కావడం జరుగుతూ ఉంది. ఇక్కడ సీలింగ్ ల్యాండ్లు మరియు ఉమ్, సీలింగ్ ల్యాండ్లు కబ్జాకు గురి అవుతున్నాయి. డైరెక్ట్గా వచ్చేసి ఇట్లా మన డైరెక్ట్ బౌండరీ వేసేసి ఇది మా ల్యాండ్ అని ఎవరెవరు హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి పక్క పక్క ఇక్కడ ఉన్న సామాన్య రైతులను బెదిరించి కబ్జాలకు గురి అవడం జరుగుతూ ఉంది. మీ మీ యొక్క ఆధారాలు ఏమున్నాయని అడిగితే ఇది మాది భూమి, ఈ ఈ భూమిలోకి ఎవరు రావద్దు, వస్తే చంపేస్తామనే ఉమ్, బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు.
బెదిరింపులు.
దయచేసి ఈ గొంగళూరు గ్రామంలో ఉన్న సీలింగ్ భూములను కాపాడవలసింది కానీ కాపాడవలసిందిగా ఈ గ- ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాము. ఈ సీలింగ్ భూములు గవర్నమెంట్ భూములను గుర్తించి వాటికి బౌండరీ వేసేసి గ- ప్ర- బోర్డు వాదేసి ప్రభుత్వం ఆ- ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని కోరుకుంటున్నాను. పదకొండు ఎకరాల భూమి ఇది. ఇదే కాకుండా ఇంకా పక్క పక్క సైడ్ గిట్ట భూమి కబ్జా గురి కావడం జరుగుతూ ఉంది. దయచేసి ఈ గొంగళూరు గ్రామంలో ఉన్న భూముల యొక్క భూముల మీద ఎంక్వైరీ ఎంక్వైరీ జరగాలని కోరుకుంటున్నామండి.
ఎవరు వాళ్ళు ఇప్పుడు కబ్జా పెట్టింది అది ఫెన్సింగ్
హైదరాబాద్ నుంచి వచ్చిరండి. ఎవరు అనేది మాకు తెలియదు ఇప్పటివరకు. వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళ పట్టా ఎంత ఉంది అనేది కూడా మాకు ఇప్పటివరకు ఏమి ఇంటిమేషన్ ఏం తెలియదు.
కంప్లైంట్ చేసారు అధికారులకు?
అంటే మేము ఇంతవరకు ఇంతకుముందు ఒకసారి కంప్లీట్ చేశాము. అది మాదని వాళ్ళు కొంతమంది వాళ్ళు మా పట్ట భూములకు మాది ఉందని కొంతమంది వచ్చారు. దొరసాని భూమి మాది అని కొంతమంది వస్తూ ఉన్నారు. దీని మీద పూర్తి ఎంక్వైరీ జరగాలని మేము కోరుకుంటున్నాం. వన్ ఎయిటీ నైన్ అంటే ఇది సీలింగ్ భూమి అన్నది survey number one eighty nine ceiling భూమి, కొంత భూమి ఉంది.
అది అది చెప్పు.
ఇది కబ్జా గురి అవడం జరిగింది.
గవర్నమెంట్ భూమిని గవర్నమెంట్ భూమి కాపాడి ఇక్కడ బోర్డు వాతేసి ఇది సీలింగ్ భూమి, ఇది ప్రభు ప్రభుత్వానికి సంబంధించిందని ఈ బోర్డు వాతే ఈ ఈ భూమిలోకి ఎవరు రారని మా యొక్క ఉద్దేశం. విపరీతమైన ఇప్పుడు ఈ దొరసాని భూమిలో కొంత మాకు తెలుసు, ఇలా సీలింగ్ భూమి గిట్టే ఉంది కొంత భూమి. సీలింగ్ భూమిలో గత దామోదర్ పీరియడ్లో మాకు కొంతమంది ఎస్సీ వర్గానికి చెందిన వారికి భూమి పంచడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు భూమి సాగు చేసుకుంటూ ఉన్నారు. మామూలుగా అంటే ఇప్పుడు ఈ ఇక్కడ ఇచ్చిన భూములన్నీ ప్రభుత్వ భూమి కాబట్టి అప్పుడు ఆ పీరియడ్లో దామోదర్ పీరియడ్లో వాళ్ళకి ఇచ్చి బతుకుమని ఇచ్చి వాళ్ళకు ప్రోత్సహించి పంటలు పెట్టుకోండి అని ప్రోత్సహించడం జరిగింది. ఆ విధంగా మాకు ఈ భూ ఈ ఏరియా మొత్తము గవర్నమెంట్ భూమి అని తెలుసు మాకు.
ఇప్పుడు మంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్తారా? అప్పుడు?
తీసుకెళ్తామండి, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. పూర్తి ఎంక్వైరీ చేపి చేపించమని కోరుకుంటామండి మంత్రి గారిని.